స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు బాధతో చెప్తా ఉన్నాను. దానికి కారణం ఏంటంటే పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ గారు చెప్పారు, దేశానికి స్వతంత్రం ఎంత ముఖ్యమో మరి పరిశుభ్రత, స్వచ్ఛత కూడా అదే అంతే ముఖ్యమని చెప్పి చెప్పడం జరిగింది. జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం ఎస్తిమ్మాపురం శృంగరాయనపాలెం గ్రామాలకి ఎంట్రన్స్లో ఇక్కడ ఏ రకంగా ఉందో మనం చూడొచ్చు పరిస్థితి. స్వచ్ఛతతోనే మరి అందరూ కూడా అభివృద్ధి చెందుతారు. ఎక్కడైతే స్వచ్ఛత ఉంటుందో అక్కడే అభివృద్ధి ఉంటుందని చెప్పేసి మహాత్మా గాంధీ గారు వంద సంవత్సరాల క్రితం చెప్పడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరం అక్టోబర్ రెండో తేదీన గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమం ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరానికి స్వచ్ఛ భారత్ చేయాలి, భారతదేశం అంతా స్వచ్ఛంగా ఉండాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఇన్ని సంవత్సరాలైనా సరే ఇదే పరిస్థితి. ఈ దుస్థితికి ఎమ్మెల్యే తప్పో, ఎంపీ తప్పో, ఇక్కడ సర్పంచ్ తప్పో, ఎంపీటీసీ తప్పో, అధికారులు తప్పో అని నేను అంటలేదు. ప్రజాప్రతినిధులది, అధికారులది, ప్రజలది, నాతో సహా ఇది అందరి తప్పు. గ్రామాల ఎంట్రన్స్ అయ్యేటప్పుడు మరి ముక్కులు మూసుకుని వచ్చే పరిస్థితి, బహిరంగ మల విసర్జన జరుగుతూ ఉంది. జగ్గంపేట నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి జరుగుతూ ఉంది. దయచేసి ప్రజలు ఆలోచించాలి. విద్యార్థులకు కానీ యువతకు కానీ మనం ఏం సందేశిస్తున్నాం? ఆగస్టు పదిహేనుకి వెళ్ళి మరి మహాత్మా గాంధీజీ ఇలా చేశారు, అల్లూరి సీతారామరాజు ఇలా చేశారు, పోరాటం చేశారు, ప్రాణాలు అర్పించారని ప్రతి సంవత్సరం మరి పోరాట యోధుల గురించి చెప్పుకోవడమేనా మనం చేసింది ఏంటి? నేను కోరేది ఒకటే, మరి పెద్దల్ని, అన్ని రాజకీయ పార్టీ నాయకుల్ని కూడా మనం స్ఫూర్తిగా ఉండాలి. ప్రాణాలు అర్పించినటువంటి పోరాట యోధుల గురించి మనం ఏ రకంగా చెప్తున్నామో మన గురించి మన పిల్లలు చెప్పుకోవాలి. దయచేసి ఆలోచించండి. మరి ఎక్కడైతే పరిశుభ్రత ఉండదో అక్కడ అనేక రకాల రోగాలు వస్తాయి. ఎక్కడైతే అనేక రోగాలు ఉంటాయో అనేక రకాలుగా ఆర్థికంగా వెనకబడిపోతారు. మరి వంద సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళు సంపదను దోచుకెళ్లారు. ఈ రోజు కూడా మన సంపదను దోచుకెళ్తున్నారు. బ్రిటిష్ వాళ్ళు కాదు, ఈ చెత్త ద్వారా వచ్చినటువంటి అనారోగ్యాల ద్వారా మన ఇంట్లో ఉన్న డబ్బులు కానీ అప్పులు చేసి కానీ హాస్పిటల్ ఖర్చు పెడతా ఉన్నాం. ఫిఫ్టీ పర్సెంట్ జబ్బులు ఈ చెత్త వల్ల వస్తూ ఉన్నాయి. పశువుల పెంట ఇక్కడే వేస్తున్నారు, గాజు సీసాలు ఇక్కడే వేస్తున్నారు, గాజు సీసాలు, పశువుల పేడ, ప్లాస్టిక్ కవర్లు ఇవన్నీ కూడా ఇక్కడే. మహాత్మా గాంధీజీ ఉద్దేశం స్వచ్ఛత ఒక కన్ను అయితే స్వతంత్రం ఒక కన్ను. దయచేసి ప్రజలందరూ కూడా నేను ఆలోచించమని కోరుతా ఉన్నాను. మన మన శరీరాన్ని మనం ప్రతిరోజు ఏ రకంగా శుభ్రం చేసుకుంటామో, మన ఇల్లుని ఏ రకంగా మనం శుభ్రం చేసుకుంటామో, మన పరిసరాలను కూడా అదే రకంగా పరిశుభ్రంగా ఉంచుకునేలా చేసుకోవాలి. ఈ చెత్త అంతా కూడా గ్రామ చివార్లు కాకుండా మరి చెత్త నుండి సంపద తయారీ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే గ్రామంలో అక్కడే ఉంది చెత్త నుండి సంపద తయారీ కేంద్రం. ఆ చెత్త నుండి సంపద తయారీ కేంద్రంలో ఈ చెత్త అక్కడికి వెళ్ళడం వల్ల ఈ పచ్చగడ్డి కానీ పేడ కానీ ఇవన్నీ కూడా కుళ్ళిపోయి వర్మి కంపోస్ట్ తయారవుద్ది. అదే రకంగా ఈ ప్లాస్టిక్ కవర్లు కానీ గాజు సీసాలు కానీ ఇవన్నీ అమ్మడం వల్ల ఆదాయం వస్తుంది. ఈ వర్మి కంపోస్ట్ ద్వారా రసాయనిక ఎరువులు, పురుగు మందులు లేకుండా రైతన్నలకి ఇవ్వడం వల్ల ఆరోగ్యకరమైన ఆహారోత్పత్తి జరుగుద్ది. మరి చూడండి ఎంత ప్లాస్టిక్, ఈ ప్లాస్టిక్ అంతా కూడా కాలుస్తున్నారు. కాల్చడం వల్ల క్యాన్సర్, అనేక రకాల రోగాలు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి, ఇది ఎవరో చేయాల్సింది కాదు. ఈ యొక్క పారిశుద్ధ్య కార్యక్రమాలు ఒక ఉద్యమంలాగా జరగాలి. స్వతంత్రం కోసం ఎంతమంది అయితే పోరాటం చేశారో కలిసి అదే రకంగా పారిశుద్ధ్యం మీద యుద్ధం చేయాలి. మనం బ్రిటిష్ వాళ్ళ మీద నాడు యుద్ధం చేశారు, నేడు పారిశుద్ధ్యం మీద అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, ప్రజలందరూ కలిసి ఉద్యమం చేయాలి. చూడండి ఎంత భయంకరంగా అక్కడ దోమలు చూడండి, ఆ దోమలు ఎక్కడికి వెళ్తాయి? మనల్ని కుడతాయి. స్వచ్ఛతే సేవ అంటే స్వచ్ఛ స్వచ్ఛతగా ఉంచడం కూడా సేవ చేయడమే. బూరుగుపూడి గ్రామ సర్పంచ్గా పద్దెనిమిది సంవత్సరాలు సేవ చేశాం. మా గ్రామాన్ని స్వచ్ఛత వైపు అడుగులు వేసే విధంగా తీసు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు ఆగస్టు పదిహేను సందర్భంగా నేను స్వచ్ఛత వైపు ఒక్క అడుగు ముందుకేస్తా ఉన్నాను. మీరు కూడా చేయి చేయి కలపండి. జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా చెత్త లేకుండా పరిసరాలు పరిశుభ్రంగా ఉండే విధంగా ప్రతి గ్రామం ఎంట్రన్స్ కూడా పూల మొక్కలతో, పండ్ల మొక్కలతో ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఏర్పాటు చేయడానికి దయచేసి ప్రతి ఒక్కరూ సహకరించండి. రాష్ట్రంలోనే జగ్గంపేట నియోజకవర్గం స్వచ్ఛ నియోజకవర్గం అయ్యే విధంగా ఈ రోజు నుంచి కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇక్కడ శృంగరాయనపాలెం, ఎస్ఎంఆపురం గ్రామాల ఎంట్రన్స్ లో ఉన్నాం. ఇరవై మూడో తేదీ శనివారం నాడు ఈ చెత్త, ఈ పెంట పోగులు అన్ని తీసేసి క్లీన్ చేసి గ్రామానికి ఎంట్రన్స్ లో ఆహ్లాదకరమైన మొక్కలు వేసే కార్యక్రమం నుంచి ఏర్పాటు చేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమం ఏర్పాటు చేస్తా ఉన్నారు. వారిని స్ఫూర్తిగా తీసుకుని జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి శనివారం కూడా స్వచ్ఛ జగ్గంపేట నియోజకవర్గ సాధన కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు సహకారంతో వారి ఆధ్వర్యంలో జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, అందరి యువత భాగస్వామ్యంతో ప్రతి గ్రామం ఎంట్రన్స్ లో చెత్త కుప్పలు లేకుండా ఆహ్లాదకరమైనటువంటి మొక్కలతో స్వాగతం పలికే విధంగా ఏర్పాటు చేయడం జరుగుద్ది. రేపు శనివారం నాడు ఇదే ప్రాంతంలో చెత్తను మొత్తం క్లీన్ చేసి ఈ డంపింగ్ అంతా కూడా లేకుండా చేసి ఇదే ప్రాంగణంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి యువతతో ప్రతి ఒక్కరితోని ఒక మొక్క నాటి ఆ మొక్క యువతకి దత్తత తీసుకునేలాగా ఆ మొక్కకు పేరు పెట్టి పెంచే బాధ్యత ఏర్పాటు చేయడం జరుగుద్ది. ఇది ఒక మహా ఉద్యమంలో చేయడానికి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి.
వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మరి ఎనభైవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఇదే ప్రాంతంలో ప్రతి గ్రామంలో కూడా ఎంట్రన్స్ లో ఆహ్లాదకరమైన పూల మొక్కలతో ఎనభైవ సంవత్సరం స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు నవ్వుతూ ప్రతి ఒక్కరికి కూడా ఆనందంగా తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. ఇది మనందరి బాధ్యత. ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి ఈ యొక్క చెత్త సమస్యను మనం పరిష్కరించేలా చేయాలి. ఇది చెత్త మీద యుద్ధం చేయాలి మనం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం మీద మీ సలహాలు సూచనలు తెలియజేయండి. వీడియోని ప్రతి ఒక్కరికి కూడా వెళ్ళే విధంగా షేర్ చేయండి. మంచి సమాజం కోసం నమస్కారములతో పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి. జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, జై స్వచ్ఛ జగ్గంపేట నియోజకవర్గం.